హాయ్ అండి, నమస్తే. ఈరోజు మా వరం latex యూనిట్ మ్యానుఫ్యాక్చరింగ్ మొత్తం ఎలా జరిగిద్ది ఫస్ట్ నుంచి చివరి దాకా పోసుకొచ్చినట్టు చెప్తానండి. ప్రతి ఒక్కళ్ళు చూడండి వీడియోని. ఇది వచ్చేసరికి latex యూనిట్ ఓల్డ్ అండి, ఇటు పక్క ఉన్నది ఇప్పుడు నల్లగా కనబడుతుంది. ఇప్పుడు కొత్తది స్టార్ట్ చేస్తున్నాము. ఇది వచ్చేసరికి రబ్బర్ పాలు గ్రైండింగ్లో పోసి తిప్పేది అనమాట. దీన్ని వచ్చేసరికి ఈ మెయిన్ గ్రైండర్ లాగా మన ఇడ్లీ పిండికి కనుక గ్రైండర్ ఎలాంటిది అలాంటిది అనమాట. ఇది ఇప్పుడు స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇది వచ్చేసరికి ఇడ్లీ గిన్నె అనమాట. ఒక విధంగా చెప్పండి, latex షీట్లు తయారయ్యే దీంట్లోనే. ఇప్పుడు ఆ పాలు, రబ్బర్ పాలు దాంట్లో పోసిన పాలు తీసుకొచ్చి దీంట్లో పోస్తే రబ్బర్ షీట్ అయితే ఎలా అవుతుందంటే, ఆ రబ్బర్ పాలు తీసుకొచ్చి దీంట్లో పోసిన తర్వాత ఈ రబ్బరు పాలని ఉడికిస్తాం అనమాట. ఉడికిస్తే రబ్బర్ షీట్ అయిపోద్ది అనమాట. అది ఎలా అవుతుంది అనేది మీకు పూర్తిగా ఈ వీడియోలో చూడండి, చాలా డీటెయిల్డ్గా చూపించాము. మా యూనిట్ కొత్తగా యూనిట్ అవటం వల్ల ఈరోజు పాత యూనిట్ సరిపోవట్లేదు. పాత ఒక 4 మిషన్లు ఉన్నాయండి షీట్లు తయారు చేసి. ఇప్పుడు ఇంకో కొత్త 4 మిషన్లు ఇప్పుడు ఈరోజు ఓపెన్ చేసాము. ఇది మిషన్ స్టార్ట్ చేసి గ్రైండింగ్, ఇప్పుడు పాలు గ్రైండింగ్ చేస్తాం దీని లోపల. దీంట్లో ఏంటంటే రబ్బర్ పాలు, ఇప్పుడు మీకు చెట్ల నుంచి పాలు ఎలా వచ్చింది కూడా చూపిస్తాను ఈ వీడియోలో. రబ్బర్ చెట్ల నుంచి వచ్చిన పాలను తీసుకొచ్చి దీంట్లో పోస్తాను అనమాట. దీంట్లో పోసిన తర్వాత మిక్సింగ్ చేసిన తర్వాత ఇదిగోండి షీట్ అనమాట. ఇది latex షీట్కి ఇలా హోల్స్ వస్తాయి కదా, అవి హోల్స్ అనమాట. ఆ హోల్స్ అనేది మోనో జోనా సెవెన్ జోన్ అనేది మనం ఇక్కడ హోల్స్ మనం సెట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. అంతేగాని అది పెద్ద బ్రహ్మ విద్య కాదు. అందుకని మా అన్ని కూడా ఒక పక్క మోనో జోన్, ఒక పక్క సెవెన్ జోన్ ఎట్లా అయినా వాడుకోవచ్చు అనమాట. అలా తీసుకొచ్చాం మనం. మన షీట్లన్నీ కూడా దాదాపుగా అలాగే ఉండే. ఈ కొత్త మిషన్ అయినా పాత మిషన్ అయినా సరే ఫస్ట్ వాష్ చేయాలండి. ఎందుకంటే లోపల పాత latex షీట్ ఉన్నా కానీ మొక్కలు కానీ ఉన్నా తీసేసి నీట్గా మొత్తం వాష్ చేసేసి పాలు పోస్తే మళ్ళీ షీట్ మనకి ఈజీగా బయటకు వచ్చింది అనమాట. ఇప్పుడు ఇవన్నీ వాటర్ కొట్టేసిన తర్వాత ఇప్పుడు రబ్బర్ పాలు తీసుకొచ్చి దీని మీద పోస్తాం. ఇది ఇప్పుడు ఇది ఉడికిచ్చే మిషన్ అనమాట, స్టీమర్ అనమాట. ఇప్పుడు ఆ పాలు తీసుకొచ్చి దీంట్లో పోసినాక దీన్ని లోపల పంపిస్తే ప్యూర్ షీట్ వచ్చింది. మన దగ్గర రబ్బర్ పాలు షీట్కి బయట దానికి తేడా ఏంటంటే మేము ఆ ప్యూర్ నేచురల్ అనమాట. ఇది నేచురల్ పాలని మనం అలా పోస్తాము. దాంట్లో 95% పాలే ఉంటాయండి, 5% కెమికల్ ఉంటుంది. ఆ 5% కెమికల్ కూడా ఎందుకంటే ఈ షీట్ బౌన్సింగ్ రావడానికి, గట్టి పడటానికి దానికోసమే. అది కెమికల్ కింద రాదు. అది ఈ మనం ఇది ఒకటి ఇప్పుడు దీంట్లోనే మనం సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ షీట్ చేసేటప్పుడే అన్ని పర్సంటేజ్ ఎంత, latex పర్సంటేజ్, అలాగే డెన్సిటీ ఎంత. ఇప్పుడు మా దగ్గర 110 డెన్సిటీ, 90 డెన్సిటీ అని చెప్తాను చూడండి. ఆ డెన్సిటీ అన్ని పాలన్నీ దీంట్లోనే పోస్తాం. అంటే ఆ షీట్ లోపల 90 కిలోలు పోసాం అనుకోండి, 90 డెన్సిటీ అవుతుంది. 110 కిలోలు పోసాం అనుకోండి, 110 కేజీ వస్తుంది. 65 కేజీస్ పోసాం అనుకోండి పాలు 65, ఎన్ని ఇంచెస్ పోసినా సరే ఉడకటం మాత్రం ఉడికిద్ది. ఉడికినప్పుడు ఏమవుతుందంటే మీకు మెత్తగా ఉంటుంది అంటే ఎక్కువ పాలు పోసి, తక్కువ పాలు పోస్తే లావు ఎక్కువ వచ్చింది కాబట్టి మెత్తగా ఉంటుంది. ఎక్కువ పాలు పోస్తే ఏమవుతుంది, గట్టిగా ఉంటుంది కాబట్టి గట్టిగా వచ్చింది షీట్, అంతే తేడా. ఇప్పుడు దాకా లోపల పంపించాము, ఉడికిచ్చాము. ఉడికినప్పుడు మళ్ళీ బయటకు లాగుతాం చూడండి. ఇప్పుడు రబ్బరు షీట్ ఎలా వస్తుందని ఎంత కష్టం చూడండి. latex షీట్ చేయాలంటే ఒక చెట్టు పెట్టిన తర్వాత 4 సంవత్సరాల తర్వాత రబ్బర్ పాలు రావడం మొదలైంది. 4 సంవత్సరాలకి ఒక్క షీట్ తయారవుతుందండి. అంత కష్టం రబ్బర్ పాలు సేకరించి ఇలా చేయటం అనేది. ఇప్పుడు తీస్తున్నాం చూడండి, ఇప్పుడు రబ్బర్ షీట్ బయటకు వచ్చింది. అదే ఫోమ్ అయితే ఇప్పుడు రబ్బర్ షీట్ పాలు పోసి తీసే టయానికి 1000 ఫోమ్ పీసులు బయటకు రావచ్చు. ఒక ట్యాంకరు లిక్విడ్ కొంటే ఫోమ్ లిక్విడ్ 10 ట్యాంకర్లు ఫోమ్ వస్తుంది. అదే latex వచ్చేసరికి మీరు ఒక ట్యాంకర్ పోస్తే పావు ట్యాంకర్ షీటే వచ్చింది. అంత కష్టం అనమాట. చూడండి, ప్రతి పీస్ ఇలా ఉడికించి తీయాలి. latex అంటే అంత ఆషామాషిగా అందరు, అందుకనే కంపెనీలు ఇంత కష్టపడమండి. ఇంత కష్టపడలేక వాళ్ళందరూ కూడా హాఫ్ ఇంచ్ 1 ఇంచ్, ఇప్పుడు అది వచ్చేసరికి 4 ఇంచెస్ latex. ఈ 4 ఇంచ్ లాటెక్స్ని వాళ్ళు కనీసం 4 పరుపుల నుంచి 8 పరుపులు తయారు చేస్తారు. మేము 6 అంగుళాలు 4 అంగుళాల పరుపు కూడా అవలేలుగా ఇచ్చేస్తాం latex షీట్ని. చూడండి ఎంత కష్టం. ఇప్పుడు ఇది డ్రై అయిపోయింది, ఇందా చేతికి పెట్టుకున్నప్పుడు అయింది, ఇప్పుడు డ్రై అయిపోయింది. ఏం చేయకుండానే డ్రై అయిపోతుందండి, ఇలా పీకేస్తే వచ్చేసింది. ఇది latex షీట్ యూనిట్ అండి. ఇప్పుడు ఇది వచ్చేసరికి latex బాండెడ్ యూనిట్ అండి. ఇప్పుడు latex బాండెడ్ కూడా అంతే అండి. ఇప్పుడు లాటెక్స్ని తయారు చేసిన షీట్లన్నింటిని కూడా పీసుల్లా చేసి ఆ మిషన్లో పోస్తాం. మిషన్లో పోసిన తర్వాత డ్రయర్ పెట్టి దీన్ని కూడా గమ్ము పోసి రబ్బర్ పోసి మేము అతికిస్తాం అనమాట. latex బాండెడ్ అనేది ఎవరు చేయట్లేదు, మేమే చేస్తున్నాం ఫస్ట్ టైం. రబ్బర్ పాలతోటే మళ్ళీ గమ్మింగ్ చేస్తున్నాం. అంటే దాదాపుగా latex ఎంత కష్టం దానికి 3 రెట్లు కష్టం latex బాండెడ్ మా దగ్గర. ఎందుకంటే డెన్సిటీ హెవీగా ఉంటుంది. ఇప్పుడు ఆ బరువు ఎంత 1000 కిలోలు ఉంటుందండి, ఆ బ్లాక్ 1000 కిలోలు ఉంటుంది, అంత బరువు అనమాట. పెద్ద బ్లాక్ 1000 కిలోల బ్లాక్ని 2 అంగుళాలు 4 అంగుళాలుగా కట్ చేస్తాం అనమాట. ఆ పైది వేస్ట్ పీసులు అండి. ఇప్పుడు పై పీస్ వేస్ట్ చేసేసినా ఇంకా అక్కడి నుంచి 2 అంగుళాల బ్లాకులు కట్ చేసుకుంటూ వస్తాం latex బాండెడ్. మనం ఏ రోజుకి ఆ రోజు వాళ్ళకి డీటెయిల్ చెప్తాం, ఎంత షీట్ కావాలి, ఎంత మందం కావాలి, ఎంత హైట్ కావాలి అనేది. అప్పుడే మనకి latex బాండెడ్ బయటకు వచ్చింది. తర్వాత మీకు రబ్బర్ పాలు ఎలా వస్తాయి అనేది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. రబ్బర్ పాలు అండి, రబ్బర్ పాలు చెట్టు అనమాట. చెట్టుని ఏం చేస్తా అంటే ఒక 4 సంవత్సరాలు వచ్చిన తర్వాత రబ్బర్ పాలు రావడం స్టార్ట్ అవుతాయండి. వాటికి గాడి పెట్టి ఒక గిన్నె పెడతాం, ప్రతిరోజు పెట్టుకోవాలి ఆ గిన్నె. ఆ గిన్నె నిండంగానే ఏం చేయాలంటే ఆ గిన్నె పాలు తీసుకెళ్ళి ఒక గిన్నెలో పోసుకొని మళ్ళీ మనం ఇందా గ్రైండర్లో పోసుకోవాలి. అయితే ఇప్పుడు ఇది వాన పడింది కదండి, ఈ ఏరియాలో వాన పడతా ఉంటుంది, కేరళ మొత్తం ఎప్పుడు వానలు అనమాట. వాన నీళ్ళు పైకి వెళ్లకుండా మీరు కింద గిన్నెకి పైన కవర్ తొడిగి మళ్ళీ ఆ కవర్ ఊడిపోకుండా మళ్ళీ బాగా ప్లాస్టర్ ఒకటి వేయాలి.
ఆ బౌల్లో నుంచి రోజు వస్తూ ఉంటాయి పాలు. ఇప్పుడు ఆ ఘాట్లో పడ్డ పాలు ఏం చేయాలి, ఏ రోజుకి ఆ రోజు తీసుకోవాలి. మళ్ళీ నిండిపోతే వేస్ట్ అయిపోయి కింద పోతాయి అనమాట. ప్రతిరోజు చెక్ చేసుకోవాలి రబ్బర్ పాలని. ప్రతి చెట్టు దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకోవాలి. ఫస్ట్ కింద నుంచి మొదలు పెడతాం. కింద 2 అడుగుల నుంచి మొదలు పెడితే ఒక వారానికి ఒకసారి ఒక్కొక్క అడుగు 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 పెంచుకుంటూ పై దాకా వెళ్తూ ఉంటుంది అనమాట ఆ చెట్టుకి. ఆ రబ్బర్ పాలు కూడా సేకరించడం, ఆ గాడి పెట్టడం అంతా చాకరీ అండి. నేచురల్ ప్రొడక్ట్ కదా. అందుకనే ఇవాళ ఏమవుతుందంటే నేచురల్ ప్రొడక్ట్ చేసిన వాళ్ళకి ఇదిగో అలా గాడి అలా గుచ్చినాక దాంట్లో నుంచి రబ్బర్ పాలు దాంట్లో పడతా ఉంటాయి అనమాట. ఆ కప్పులో పడతా ఉంటాయి. అంతా మాన్యువల్గా చేసే పని అండి, అంతా చాకరీ. అదే ఫోన్ కంపెనీలకి సమస్యలే ఉండవు. కెమికల్ ఒక్కసారి పోస్తే షీట్లు బయటకు వచ్చేస్తాయి. అందుకని నేచురల్ ప్రొడక్ట్ని ఎవరు కూడా బయట పెట్టరు. మేము చెప్పిన తర్వాత ఇప్పుడు తప్పనిసరి అయిపోయింది. కంపెనీలు కూడా తప్పనిసరి అయిపోయి ఈ రోజున కేరళకు వచ్చి latex యూనిట్ల దగ్గరికి వచ్చి వాళ్ళు కూడా కొంటున్నారు latex షీట్లు కావాలని. అంతమందికి సప్లై చేయాలంటే వాళ్ళకి కష్టం కాబట్టి 1 inch latex sheet, 1 inch, half inch, మరీ ఘోరం అంటే పావు ఇంచు కూడా వచ్చేసింది ఇప్పుడు. ఇప్పుడు మనం అసలు 4 అంగుళాలు 6 అంగుళాలు latex అంటే మాకు అసలు తేలిగ్గానే ఉంటుంది. అసలు మేము 6 అంగుళాల latex షీట్ అంటే మేము ఏదో పెద్ద గొప్పగా చూడం. అసలు వాళ్ళు 6 అంగుళాల షీటు మనం latex షీట్ ఇస్తుంటే వామో అంటున్నారు. ఎందుకంటే వాళ్ళందరూ latex హాఫ్ ఇంచ్ పావు ఇంచి అలా వస్తే ఇప్పుడు మనం latex షీట్ మీద చూడండి ఇట్లా వరం లోగో కూడా వస్తుంది. డైలోనే మనం అలా సెట్ చేసాం. అదే వాళ్ళ దానికి అలా పెట్టరు అసలు. ముందు latex అని పేరు వేసుకుంటారు కానీ లోపల ఉండదు. ప్రతి షీట్ మీద ఇలా వరం లోగో వస్తుందండి.
చెప్పు మళ్ళీ.
ప్రతి షీట్ మీద ఇట్లా వరం లోగో వస్తుందండి. అదే మీకు ఒరిజినల్ అని గుర్తు అనమాట. వరం అంటే నిజంగా పరుపుల్లో వరమేనండి. వరం latex అంటే నిజంగా వరం లభించినట్టే. ఎంత కష్టపడితే మీకు latex షీట్ వస్తుంది అనేది మీకు ఈరోజు వీడియోలో మీకు అర్థం అయ్యే విధంగా మీకు చూపించామండి. ఇదైనా ఆర్థో latex అండి. మీకు బాండెడ్ latex చెప్పాక ఇదైనా గట్టిగా ఉంటుంది, నడుము నొప్పులు ఉన్న వాళ్ళకి బాగా పనికొచ్చింది. జనరల్ పర్సన్స్ కానీ ఎవరైనా సరే latex షీట్ వేసుకోవచ్చు అండి. నేచురల్ latex ఎప్పుడు డబ్బులేనండి, ఎప్పుడు వాల్యూ ఉంటుంది. దీన్ని కంపెనీలు ఆర్టిఫిషియల్ చేసేసిన పెద్ద పెద్ద సంస్థలు వచ్చేసి ఆర్టిఫిషియల్ latex వచ్చేసినాయి, కెమికల్ latex ఇలా తీసుకొచ్చినాయి. ఒకవేళ నేచురల్ latex వేసినా కూడా హాఫ్ ఇంచి పావు ఇంచ్ వేయటం, లో డెన్సిటీ వేయటం, 90 డెన్సిటీ 110 డెన్సిటీలో వాళ్ళ జీవితంలో చూసి ఉంటారు, వాళ్ళ పరుపుల్లో జీవితంలో చూసి ఉంటారు. మనదంతా కాదు, అన్ని 90 డెన్సిటీ, డిఫాల్ట్ 90 డెన్సిటీ అండి. ఇంకొంతమంది కావాలంటే 110 డెన్సిటీ కావాలని ఇస్తున్నాం మనం. మన దగ్గర అలా ఫెసిలిటీ, మన తయారీ యూనిట్ కాబట్టి 2 అంగుళాలు, 4 అంగుళాలు, 6 అంగుళాలు, 8 అంగుళాల వరకు latex ఉంది. అలాగే డెన్సిటీలో 65 density, 90 density, 110 density, density వైజ్గా ఉన్నాయి. అలాగే latex పిల్లోస్, ప్రతిదీ latex అండి, latex మయం. మా దాంట్లో అన్నీ తయారు చేస్తాం. latex షీట్లు అండి.
మినిమంగా 2 ఇంచెస్ latex మనం ప్రొవైడ్ చేస్తామండి. బయట కంపెనీలు హాఫ్ ఇంచ్ పావు ఇంచ్ కూడా చేస్తాం. 1 ఇంచ్ మనం చేయట్లేదు. 1 ఇంచ్ ఏం చేస్తామంటే latex బాండెడ్ ఉంటుంది కదండి, దానిపైన మనం గమ్మింగ్ చేస్తున్నాం 1 ఇంచ్ పైన కింద. మొత్తం ఇదంతా latex బాండెడ్ యూనిట్ అండి. ఇప్పుడు మా latex యూనిట్లోనే పైన పడ్డ వాటర్ని కూడా స్టోర్ చేస్తామండి, వేస్ట్ పోకుండా. మీకు ఇప్పుడు ఈ పడ్డ వాటర్ దాదాపుగా ఒక 3-4 మంత్స్ వర్షాలు పడ్డ నీళ్ళన్నీ స్టోరేజ్ చేస్తే మాకు 9 మంత్స్ వస్తాయి. ఇది కూడా చాలా పెద్ద యూనిట్ అండి, చాలా ఖర్చుతో కూడుకుంది. అయినా కానీ అక్కడ వాటర్ వేస్ట్ పోకూడదనే ఉద్దేశంతో ఇది ఎంత ఖర్చు పెట్టి కూడా యూనిట్ని, వాటర్ స్టోరేజ్ యూనిట్ కూడా ప్లాన్ చేసాం. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా వి ఫర్నిచర్ మళ్ళీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. యాప్ డౌన్లోడ్ చేసుకొని యాప్ ద్వారా బుక్ చేసుకొని జెన్యున్గా మీ పరుపు మీ ఇంటికి వచ్చింది. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే ఆదివారం 5 to 6 live ఉంటుందండి. లైవ్లో అయినా సరే మీరు ఏదైనా డౌట్ ఉన్నా అడగచ్చు. యాప్ ద్వారా బుక్ చేసుకొని జెన్యున్గా మీకు ఒరిజినల్ latex వస్తుందండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాం కోరుకుంటూ అందరికీ నమస్కారం.